ఎక్కడ చూసినా డబ్బులే డబ్బులు. సెంటు భూమిలో ఇరవై కోట్ల రూపాయలు కొట్టేసిన వ్యక్తి. ఇంటి పర్మిషన్ కావాలన్నా, రియల్ ఎస్టేట్ వెంచర్ వేయాలన్నా ఈయనకు కప్పం కట్టకపోతే ఏ పని కాదు. అలాంటి ఎమ్మెల్యే ఆయన. అందుకే చెప్తున్నా, అతన్ని చిత్తు చిత్తుగా ఓడించడానికి తెలుగుదేశం జనసేన సిద్ధంగా ఉన్నాం. నేను మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, ఒక సెంటు భూమి కాదు, రెండు సెంట్లు భూమి ప్రతి ఒక్కరికి ఇచ్చి మీకు ఇండ్లు కట్టించే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం. ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క ఇక్కడ వేమూరు ఆడొక మంత్రి ఉన్నాడు. వంద కోట్ల రూపాయలు ఇసుకలో దొంగతనం చేసిన వ్యక్తి ఆ మంత్రి. ముఖ్యమంత్రి అన్నాడు, నీ చీటి తెగిపోయింది, నువ్వు వేమూరులో గెలవు, సంతనూతలపాడులో పొమ్మన్నాడు. వేమూరులో చెత్త, సంతనూతలపాడులో ఏం తమ్ముళ్ళు ఏంటి సెంటు. ఇక్కడ చెత్త దుర్వాసన, అక్కడ సెంటు మంచి వాసన. అవునా అవుతుందా? చెత్త సెంటు అవుతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు ఒప్పుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. చెత్త చెత్త అవునా కాదా అని అడుగుతున్నా. చెత్తను ఎక్కడికి పంపించాలి? ఎక్కడికి పంపించాలి? డంపింగ్ యార్డుకి పంపించాలి. అవునా కాదా? అలాంటి వ్యక్తి. ఇంకో పక్కన చీరాల మొన్నటి వరకు పంతొమ్మిది వరకు మనమే గెలిపించాం. దుర్మార్గుడు కష్టాల్లో ఉన్నప్పుడు ఏదో